ఒకసారి పార్వతీదేవి శివుడిని ప్రశ్నించింది. ప్రభూ, మానవులు ప్రతిరోజూ చేసే పూజలలో ఎంత శక్తి ఉంటుంది? వారు దీపం వెలిగించి, పూజ సమర్పించి, మంత్రాలు జపిస్తారు. కానీ నిజంగా ఆ పూజ దేవతల వరకు చేరుతుందా? లేక వారు చేస్తున్నది కేవలం ఆచారమా? ఎవరికి దీవెనలు లభిస్తాయి? అప్పుడు మహాదేవుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు. ఓ పార్వతీ, పూజ అనేది భక్తి స్వరూపం. మనసారా చేసే పూజలో దేవతలు స్వయంగా ఆ ఇంట్లో కూర్చుంటారు. పూజ అనేది కేవలం శరీర చర్య కాదు. అది మనసు, ప్రాణం, ఆత్మ కలయిక. ఎక్కడ దీపం వెలుగుతుందో, ఎక్కడ మంత్రధ్వని వినిపిస్తుందో, ఎక్కడ పూల వాసన వ్యాపిస్తుందో అక్కడ దేవతలు నిశ్చయంగా వాసం చేస్తారు. పూజ వలన గృహం దేవాలయం అవుతుంది. ఎవరైనా ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దేవాలయ శక్తి ప్రబలుతుంది. దీపపు కాంతిలో సూర్యుని తేజస్సు, చంద్రుని శాంతి, అగ్నిదేవుని శక్తి, వాయుదేవుని ప్రాణం ఉంటాయి. ఆ ఇంటి గోడలు మంత్రాల ప్రతిధ్వనితో పవిత్రమవుతాయి. అందువల్ల అటువంటి గృహం దేవాలయం కంటే తక్కువేమీ కాదు. పూజలో ఫలితం ఎలా లభిస్తుంది? ఓ పార్వతీ, పూజలో ఉపయోగించే పువ్వులు, పండ్లు, నైవేద్యాలు పెద్దవి కావలసిన అవసరం లేదు. సాదాసీదాగా ఒక ఆకు, ఒక పువ్వు, ఒక చల్లటి నీళ్ల గ్లాసు కూడా దేవతలకు ప్రీతికరమే. అవి సమర్పించే మనసు పవిత్రంగా ఉంటే చాలు. దేవతలు ఆ పూజను స్వీకరించి ఆశీర్వదిస్తారు. ధాన్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం ఎప్పటికీ తగ్గవు. అలాంటి పూజే దేవతలను సాక్షాత్కారం చేస్తుంది. పూజలో భక్తి ప్రాధాన్యం. ఎంత పెద్ద యాగం చేసినా, ఎంత విస్తారమైన హోమం చేసినా భక్తి లేకుంటే అది వృధా. కానీ చిన్న దీపం వెలిగించి ఒక్క ఓం నమః శివాయ అని భక్తితో పలికితే ఆ పూజా ఫలితం శతగుణంగా లభిస్తుంది. భక్తి కలిగిన ఇంట్లో దేవతలు నిజంగా కూర్చుంటారు. దేవతలు గృహంలో నివసించే సంకేతాలు. ఎవరి ఇంట్లో ఉదయం, సాయంత్రం మంగళధ్వని వినిపిస్తుందో ఆ ఇల్లు దేవతల వసతి స్థలం. ఎవరైనా పవిత్రంగా నైవేద్యం పెట్టి, కుటుంబమంతా కలిసి పూజ చేస్తే ఆ ఇంట్లో శాంతి, ఆనందం ఎల్లప్పుడూ ఉంటాయి. అటువంటి గృహంలో తగవులు, దురదృష్టం ఎక్కువ కాలం నిలవవు. దేవతలు ఆ గృహాన్ని రక్షిస్తారు. అదృష్టవంతులు ఎవరు? ఓ పార్వతీ, ఎవరు పూజలో భాగవతులవుతారో, ఎవరు కుటుంబమంతా కలిసి దేవుని పేరును జపిస్తారో, వారు నిజమైన అదృష్టవంతులు. ఎందుకంటే వారు ప్రతిరోజు దేవతల సమక్షంలో జీవిస్తున్నట్లే. అటువంటి వారిని యముడు కూడా తాకలేడు. అలాంటి గృహంలో పుట్టిన వారే మహాభాగ్యశాలులు. దేవతలతో కలిసి నివసించే ఇంటి వారు నిజంగా స్వర్గజీవులు. పూజా ప్రాముఖ్యతపై శివుని వాక్యాలు. ఓ పార్వతీ! పూజ లేకుండా జీవితం శూన్యమైపోతుంది. పూజ వలన మనసు పవిత్రం అవుతుంది. గృహం దేవాలయం అవుతుంది. దేవతలు స్వయంగా వచ్చి కూర్చుంటారు. అందువలన ఎవరి ఇంట్లోనైనా దీపం వెలిగితే, మంత్రం జపిస్తే, పూజ సమర్పిస్తే ఆ ఇల్లు సాక్షాత్తు స్వర్గంలా మారుతుంది. అటువంటి గృహంలో జీవించేవారు నిజంగా అదృష్టవంతులు. Please subscribe my channel and like this video. Comment your opinion.